చెప్తున్నా ఇరవై ఒక్క సంవత్సరాలు మామున్న హరీష్ రావు గారు అడుగుతున్నా మీకు ఎల్పీ లీడర్ లేడు నువ్వు డిప్యూటీ లీడర్ వా శాసనసభ్యుని వా క్వశ్చన్ నిన్న కూడా నువ్వు బైక్ తీసుకున్నావు మా స్పీకర్ మంచోళ్ళు కాబట్టి నీకు బైక్ ఇచ్చాను నీ ఏ హోదాలో అడుతున్నావు ఏదో నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు ఏ హోదా గౌరవం సార్ సార్ చాలా ఇంపార్టెంట్ ఇది ఫర్ ఎవరు తెలంగాణ ప్రజలకు తెలవాలి సార్ సార్ తెలంగాణ ప్రజలకు తెలవాలి తెలంగాణ ప్రజలకు ప్రతిపక్ష నాయకుడు సంవత్సర కాలంగా సభకు రాకపోవడం ఈ సభనే కాదు తెలంగాణ ప్రజలని అవమానపరిచినట్టుగా ప్రజలందరూ అనుకో అధ్యక్ష ఈయన డిప్యూటీ లీడర్ సార్ ఈయన కార్యవర్యం ఏర్పాటు చేసినా ప్రతిసారి ఈయన చెందుకిస్తున్నావు అంటే మిమ్మల్ని అట్టు ఆయన అడిగే హక్కు లేదు ఆయన బాబు ఎమ్మెల్యే మాత్రమే అందుకనే గౌరవ చెప్తున్న నా నల్గొండ బ్రిజల కడుపులో ఆవేదన ఫ్లోరైడ్ మూసి నీళ్లు సచ్చిపోతున్నారు సార్ ప్రజలు వేదవాళ్ళు డబ్బున్న వాళ్ళు వచ్చిన డబ్బు లేని దళితులు గిరిజనులు నల్వడ చచ్చిపోతున్నారు అంత కనికరం లేదు సార్ వీళ్లకు ఎస్ఎల్బీసీ స్వరంగం డెబ్బై శాతం పూర్తి చేశాం ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి ఒక్కసారి సొరంగం రాలే ఆయన నల్వడ గురించి కానీ నా గురించి కానీ మాట్లాడే హక్కు లేదు అధ్యక్ష ఆయన ఒక గౌరవ శాసనం చెప్పి మాత్రమే డిప్యూటీ లీడర్ కాదు సిఎల్పి సెక్రటరీ కాదు లీడర్ లేడు వాళ్లకు వాళ్ళ సార్ మాట్లాడేది